Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు అన్ని వార్తాపత్రికల్లోని ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారం కనుక చూసినట్లయితే, సో ఏపీ గ్రూప్ టూకి సంబంధించినటువంటి వాయిదా అనేటువంటి అంశం అయితే మళ్ళీ తెరపైకి రావడం జరిగిందండి. సో వాయిదా కోసం అయితే తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్లుగా అయితే క్లియర్గా స్పష్టమవుతుంది. నెక్స్ట్ ఏపీ మెగా కాదు ధగా DSC అంటూ మరొక అప్డేట్ అయితే ఇవ్వడాన్ని మనము చూడవచ్చు. సో అన్ని అప్డేట్స్ అయితే చూద్దాం. అంతేకాకుండా ఫ్రెండ్స్, ఏపీ క్యాబినెట్లో మరి D S C at the same time forest డిపార్ట్మెంట్లో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలను భర్తీ చేయడానికి ఆమోద ముద్ర వేయడం అయితే జరిగింది. సో ఇవి రెండింటికి మాత్రమే ఆమోద ముద్ర రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్, అందరూ కూడా గమనించాలి. సో గైస్, లేటెస్ట్గా మరి అన్ని వివరాలు అయితే చూద్దాం. మొదటిసారి చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియో చివరి వరకు చూడండి. హే గాయస్, అందరూ ఎదురు చూస్తున్నటువంటి రిపబ్లిక్ డే సేల్ స్టార్ట్ కావడం అయితే జరిగిందండి. మరి any full course three ninety రూపీస్కి అందజేస్తున్నామండి. గ్రూప్ టూ కావచ్చు, సచివాలయం, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్, DSC చాలా వరకు ఉన్నాయి. సో ఆర్ఆర్బీకి సంబంధించినవి కూడా ఉన్నాయి. Six months validity. Any test series కేవలం తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నామండి. వన్ ఇయర్ వ్యాలిడిటీ, యాభై వేల క్వశ్చన్స్ ఉంటాయి. అంతేకాకుండా టాప్ టెన్ గ్రాండ్ టెస్టులు కూడా అందుబాటులో ఉంటాయి. మంచి అవకాశం, సువర్ణ అవకాశం ఉపయోగించుకోండి. ఈ అవకాశం ఇరవై ఐదవ తారీఖు నుంచి ముప్పై ఒకటవ తారీఖు జనవరి. App link in video description. So guys, ఇక్కడ చూసినట్లయితే ఎన్నికల ముందు జగన్ మెగా DSC హామీ, అధికారంలోకి వచ్చాక పట్టించుకొని వైనం, ఎన్నికల ముంగిట మళ్ళీ DSC నాటకం అంటూ ఇక్కడైతే క్లియర్గా మెన్షన్ చేశారు ఆంధ్రజ్యోతిలో. గత ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు సీఎం జగన్మోహన్ రెడ్డి DSC వేస్తారని ఐదేళ్లుగా ఎదురు చూసిన నిరుద్యోగులకు నిలువున మోసపో మోసపోయారంటూ ఇదిగో అదిగో అంటూ కాలయాపన చేసిన జగన్ ప్రభుత్వం ఇప్పుడు మెగా DSCని తుస్సుమనిపించిందంటూ అప్డేట్ చేశారు. మరి ప్రతిపక్షంలో ఉండగా మరి టీచర్ పోస్టులు ఖాళీగా ఇరవై ఐదు వేల యాభై వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని జగన్ ప్రకటన చేస్తే ఇప్పుడు టీచర్ పోస్టులు ఆరు వేల వరకే చాలంటూ ప్రభుత్వమే సెలవిచ్చింది. దీంతో ఇన్నాళ్ళు మెగా DSC అంటూ ఊరించిన జగన్ సర్కార్ మరోసారి ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు నామమాత్రపు DSC ప్రకటించబోతున్నట్లు నిరుద్యోగులు భావిస్తున్నారు. నెక్స్ట్, బుధవారం జరిగిన కేబినెట్ మీట్లో ఆరు వేల ఒక వంద టీచర్ పోస్టుల భర్తీకే మంత్రిమండలి ఆమోదం తెలిపింది. త్వరలో నోటిఫికేషన్ విడుదల చేసి ఈ పోస్టుల భర్తీ చేయబోతున్నట్లుగా ప్రకటించింది. దానికి ముందు ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ కూడా నిర్వహించనున్నట్లు తెలిపింది. అంటే ఈ ప్రభుత్వంలో కేవలం నోటిఫికేషన్లు ఇస్తామని, భర్తీ వచ్చే ప్రభుత్వంలోనే అని పరోక్షంగా వెల్లడించింది. అలాగే రెండు వేల పదమూడులో రద్దు చేసిన అప్రెంటిస్ విధానాన్ని దీని దగ్గర చాలామంది అభ్యర్థులైతే అబ్జెక్షన్ అయితే రేజ్ చేస్తున్నారండి. ఈ అబ్జెక్షన్ విధానం ఏంటి అంటే, ఇంతకుముందు DSC వస్తే డైరెక్ట్ జాబ్ వచ్చేది మనకి, కానీ ఇప్పుడు అలా కాదు. ఈ అప్రెంటిస్ విధానము టూ ఇయర్స్ అప్రెంటిస్షిప్ అనేది ఉంటుందండి. ఓకే, టూ ఇయర్స్ తర్వాతనే మళ్ళీ మనకు రె జాబ్ అనేది రెగ్యులర్ అవుతుంది. అందరూ కూడా గమనించాలి.
ఓకేనా? మరి అంటే ఈ ప్రభుత్వం కేవలం నోటిఫికే రెండు వేల పదమూడులో రద్దు చేసిన అప్రెంటిస్ విధానాన్ని కూడా ఈ ప్రభుత్వము పునరుద్ధరించింది. అంటే DSC ద్వారా ఉద్యోగాలు పొందిన టీచర్లకు రెండేళ్ల పాటు పే స్కేల్ అమలు చేయకుండా గౌరవ వేతనమే, క్లియర్గా చూడండి, గౌరవ వేతనంతో సరిపెట్టేలా ప్లాన్ చేసింది. తద్వారా డిఎస్సిలో పోస్టుల భర్తీ తర్వాత కూడా రెండేళ్ల పాటు ప్రభుత్వంపై పెద్దగా ఆర్థిక భారము ఉండదు అంటూ మరి తెలియజేశారు. సో మరి ఇది నిరుద్యోగ అభ్యర్థులకు అంటే ఈ అంశం అనేది నచ్చడం లేదు. సో ఇన్ని సంవత్సరాలు ఇన్ని రిక్రూట్మెంట్లు చేసినా కూడా మళ్ళీ ఏదైతే అప్రెంటిస్షిప్ విధానం ఉందో, ఎప్పటిది రెండు వేల పదమూడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి సమయంలో ఉంది, మళ్ళీ తీసుకొచ్చి నిరుద్యోగులను మభ్యపెట్టేలా చూస్తున్నారని చెప్పేసి నిరుద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే మెగా DSC అని ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు భారీ నియ నిరాశ మిగిలింది. కనీసం పది నుంచి పదిహేను వేల పోస్టులైనా వస్తాయేమో అనుకున్నటువంటి అభ్యర్థులకి కేవలం ఆరు వేలని ప్రకటించడము నిరాశ కలిగించే అంశము. ఓకే, అంతేకాకుండా హెచ్జిటి పోస్టులకు కూడా కేవలము బి టీటీసీ చేసిన వారిని, ఓకేనా, డిఎడ్ చేసిన వారిని మాత్రమే అర్హులుగా ప్రకటించారు. ఈ ఆరు వేల పోస్టుల్లో కూడా దాదాపుగా ఐదు వేల వరకు హెచ్జిటి పోస్టులే ఉంటాయండి. కేవలం ఒక వెయ్యి మాత్రమే ఎస్ఏ పోస్టులు ఉండేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఓకే, దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే మనము త్వరలో చూడబోతున్నాము. ఫస్ట్ అయితే టెట్ ఇస్తారంట. ఈ టెట్ ఎందుకు ఇస్తున్నారో ఎవరికి తెలియనటువంటి పరిస్థితి. సింపుల్ అండి, ఈ యొక్క డిలే డిలే అంటాం కదా, సాగతీత ధోరణి, సింపుల్. ఇప్పుడు టెట్ పెట్టాల్సిన అవసరం లేదు యాక్చువల్గా. టెట్ కమ్ టీఆర్టీ పెట్టేస్తే టెట్ గత సంవత్సరం టెట్ రాయని వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ వస్తుంది కదా ఎలాగూ. అంత న్యాయం చేయాలి నిరుద్యోగులకు అనుకున్న వారు టెట్ టెట్టే కాదు కండక్ట్ చేయాల్సింది, టెట్ కమ్ టీఆర్టీ రెండు కలిపి కండక్ట్ చేసి చేస్తే ఖచ్చితంగా నిరుద్యోగులకు న్యాయం జరిగేది. ఇప్పుడు టెట్ ఎప్పుడు అయిపోవాలి, DSC ఎప్పుడు రావాలి, అంతా అంత సాగతీత ధోరణిలాగే కనిపిస్తుందండి. ఓకే, దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే DSC ప్రకటన శుభ పరిణామం. నిరుద్యోగ జేఏసీ అధ్యక్షుడు సమయం హేమంత్ కుమార్ గారు చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వము నిరుద్యోగుల ఆకాంక్ష నెరవేరుస్తూ మెగా DSC ప్రకటించడం శుభపరిణామాన్ని నిరుద్యోగ జేఏసీ అధ్యక్షుడు సమయం హేమంత్ కుమార్ బుధవారం ఒక ప్రకటనలో తెలియజేశారు. ఒకేసారి ఆరు వేల ఒక వంద ఉపాధ్యాయ పోస్టుల భర్తీ చేస్తుండటంతో ఎంతోమంది అభ్యర్థులకు మేలు జరుగుతుందని పేర్కొన్నారు. మరి విద్యావ్యవస్థలో విద్యా వ్యవస్థలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టారని తెలిపారు. ఇందులో భాగంగానే ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేస్తున్నారని తెలిపారు. ఈ పరిస్థితుల్లో గ్రూప్ టూ మరో నెల రోజులు వాయిదా వేయాలని కూడా కోరడం అయితే జరిగింది. చెప్తున్నా కదండి, గ్రూప్ టూ వాయిదా వేయడానికి చాలామంది సర్వశక్తులా ప్రయత్నిస్తున్నారండి. చాలా అంటే చాలా మామూలుగా కాదు, చాలా అంటే చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కానీ ఏపీపీఎస్సి మాత్రము ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది ఎవరికి తెలియదండి. ఏపీపీఏ ఆల్రెడీ ఏపీపీఎస్సి ఆల్రెడీ చెప్పేసింది, వంద శాతము మేము సిద్ధంగా ఉన్నాము పరీక్ష పరీక్ష కండక్ట్ చేయడానికి, పరీక్ష పెట్టడానికే మేము సిద్ధంగా ఉన్నామంటూ చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి నిరుద్యోగులు మాత్రం వాయిదా వేయాలని కోరుతున్నారు, ఏపీపీఎస్సి మాత్రం కండక్ట్ చేయాలని అయితే చూస్తుంది. మధ్యలో ఇది ఏమవుతుందో ఏంటో ఎవరికి తెలియనటువంటి పరిస్థితి. సో గైస్, కామెంట్ రూపంలో తెలియచండి, దీన్ని వాయిదా వేస్తే బెటరా లేదా అనుకున్న సమయం ఫిబ్రవరి ఇరవై ఐదవ తారీఖునే ప్రిలిమ్స్ నిర్వహిస్తే బెటరా? ఓకే, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. సుధీర్ సార్ గారికి కూడా చాలా అంటే చాలా మెసేజ్లు, మెయిల్స్ అయితే వెళ్తున్నాయండి. సమాచారం అయితే ఉంది. ఒకటి రెండు కాదు, వందల వేల సంఖ్యలో కూడా మెయిల్స్ అయితే, కామెంట్స్ కావచ్చు, మెయిల్స్ కావచ్చు వెళ్తున్నట్లుగా సమాచారం అయితే ఉందండి. మరి చూడాలి ఎలా రెస్పాన్స్ ఇస్తారో. సార్ అయితే ఖచ్చితంగా రెస్పాన్స్ ఇస్తారు ట్విట్టర్ వేదికగా. సో ఇలాంటివి చేయొద్దు, మేము కండక్ట్ చేయబోతున్నామని చెప్తారు, లేదా మరి పోస్ట్ పోన్ నిరుద్యోగులు అడుగుతున్నారు, పోస్ట్ పోన్ చేస్తారా అనేటువంటిదైనా సమాచారం అయితే ఇవ్వచ్చండి అతి త్వరలో, చూద్దాం. ఓకే, సో గైస్, దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. సో గైస్, ఒక న్యూస్ అయితే సర్క్యులేట్ అవుతుందండి. గ్రామ పంచాయతీలో పదమూడు వేలకు పైగా పంచాయతీ గ్రేడ్ ఫైవ్ పోస్టుల భర్తీ అంటూ ప్రభుత్వం దానికి అంగీకరించింది అంటూ ఒక న్యూస్ అయితే సర్క్యులేట్ అవుతుందండి. బట్ ఏ పేపర్లో కూడా రాలేదు ఆ విషయం మనకి కదా. అంతేకాకుండా మరి అదైతే నిజమేనా కాదని అడుగుతున్నారండి. తప్పకుండా దానిపైన ఒక వీడియో అయితే చేస్తాను. ఓకే, సో ఇదండి ఈ రోజుకు సంబంధించినటువంటి అప్డేట్. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో గ్రూప్ టూకి, మీ ప్రిపరేషన్ మాత్రం ఆపొద్దు. వాయిదా వేస్తారేమో అని కొంచెం అలసత్వం పాటించినా కూడా చాలా పెద్ద ప్రమాదం జరుగుతుంది. ఓకేనా, మీ ప్రిపరేషన్లోనే ఉండండి. అది వాయిదా పడినా పడకపోయినా ఫిబ్రవరి ఇరవై ఐదవ తారీఖే ప్రిలిమ్స్ ఎగ్జామ్ అని బ్లైండ్గా ఫిక్స్ అయ్యి చదవండి ఫ్రెండ్స్. సో అది వాయిదా పడుతుందా లేదా అనేది పక్కన పెట్టండి ఫస్ట్. సో సీరియస్గా ప్రిపరేషన్లోనే ఉండండి. Okay, so all the best everyone. Thank you for support. Bye. Hey guys, A P group టూకి సంబంధించినటువంటి టాప్ టెన్ మోడల్ పేపర్స్ అయితే అందుబాటులోకి రావడం జరిగింది. So guys, each paper one fifty మార్క్స్లో తెలుగు మీడియంలో అందుబాటులో ఉన్నాయండి. కేవలం వంద రూపాయలకే అందజేయడం జరుగుతుంది. మన యాప్లో అయినా తీసుకోవచ్చు వీటిని. ఓకే, అంతేకాకుండా nine zero three zero three six two eight five three అనేటువంటి నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి సో ఆ సేమ్ ఆ పేమెంట్ స్క్రీన్ షాట్ని వాట్సాప్ నెంబర్కి పంపినట్లయితే అలా కూడా మీకు ఈ యొక్క మోడల్ పేపర్స్ పం పంపడం జరుగుతుంది. సో గైస్, మరి ఈ యొక్క చివరి నిమిషాల్లో మనము గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్నప్పుడు మోడల్ పేపర్ ప్రాక్టీస్ అనేది చాలా చాలా ముఖ్యము. ఓకే, ఇక్కడ రెండు అవకాశాలు కల్పిస్తున్నాను. యాప్లో తీసుకునేవారు యాప్లో తీసుకోవచ్చు, లేదా ఇక్కడ మీరు డైరెక్ట్ గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి కూడా తీసుకోవచ్చు. ఆల్రెడీ కోర్స్ తీసుకున్న వారు నాకు యాప్ నుండి మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకే, సో మీకు కూడా చాలా అంటే చాలా డిస్కౌంట్ కూడా ఇవ్వడము జరుగుతుంది. ఓకేనా, ఆల్ the best.